Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ real estate advisor C A Nagarjuna Reddy గారు. సో నమస్తే,
నమస్తే లక్ష్మణ్, చెప్పు ఏమండి చాలా రోజుల తర్వాత.
ఎలా ఉన్నారు సార్? ఎస్, ఏంటి sir Hyderabad real estate market అసలు ఏం జరుగుతుంది? అంటే ఎలక్షన్ టైంలో ఏంటంటే కామన్గా మార్కెట్ కొంచెం డల్గా ఉండటం కామనే. సో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి, అయినా కానీ మార్కెట్ అలానే కొనసాగుతుంది. రేపు పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయిన వరకు సో కొంచెం డల్గానే నడుస్తుందని చెప్పి అంటున్నారు. ఎంతవరకు దీన్ని మనం నిజమని భావించవచ్చు?
డల్గానే నడుస్తుంది డల్గానే నడుస్తుంది. ఏది ఏమైనప్పటికీ లక్ష్మణ్, హైదరాబాద్ యొక్క అభివృద్ధిని ఎవరూ ఆపలేరు.
ఎస్
పాయింట్ నెంబర్ వన్. కేంద్రపాలిత ప్రాంతం చేస్తారట, ఇది ఓన్లీ పుకార్లు మాత్రమే, నమ్మాల్సిన అవసరం లేదు. అలాంటి ప్రపోజల్ ఎక్కడా లేదు. ఏదో అప్పుడప్పుడు అలా ట్రంప్ కార్డ్ వేస్తుంటారు అంతే, ఎందుకంటే ఏం లేదు. హైదరాబాద్ సిటీని కనుక కోల్పోయిందంటే తెలంగాణ పరిస్థితి జీరో అయిపోతుంది, ఎవరు కూడా ఒప్పుకోరు దానికి.
ఎస్ కరెక్ట్.
హైదరాబాద్కు ఉండేటువంటి అడ్వాంటేజెస్ ఏంటంటే Manjira phase one, phase two, phase three, Nagarjuna Sagar phase one, phase two, phase three వచ్చిన తర్వాత గోదావరి నుంచి కూడా నీళ్లు రావడం అనేటువంటిది మొదలుపెట్టిన తర్వాత వాటర్ ప్రాబ్లం అనేటువంటిది లేదు. గ్రౌండ్ వాటర్ అనేటువంటిది చాలా లోపలికి వెళ్ళిపోయింది, దాని గురించి కొంచెం కన్సర్న్ అయితే ఉంది. Osman Sagar as well as గండిపేటలో ఉండేటువంటి రెండింటిని కూడాను స్టాండ్ బై కింద పెట్టుకున్నారు.
ఓకే.
ఒకప్పుడు అవే మనకు వాటర్ సోర్సెస్. ఆ నైన్టీన్ నైంటీ సిక్స్లో ఏం చేశారంటే ట్రిపుల్ వన్ జీవో తీసుకొచ్చారు. దానికి చుట్టుపక్కల మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ కానీ కమర్షియల్ కాంప్లెక్సెస్ కానీ కట్టకూడదు, పరిశ్రమలు ఉండకూడదు, ఎన్విరాన్మెంట్ దెబ్బతినకూడదు, వాటర్ కలుషితం కాకూడదు. అది క్యాచ్మెంట్ ఏరియా. అది ఆ క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చేటువంటి నీళ్ళు అనేటువంటిది పైనుంచి కూడా వస్తాయి, ఎక్కడి నుంచి చేవెళ్ల నుంచి అక్కడి నుంచి కూడా వస్తాయి అన్నమాట. ఆ వాటర్ అంతా కూడా అక్కడ స్టోర్ అవుతుంది. ఒకప్పుడు అది హైదరాబాద్కి వాటర్ సోర్సే కానీ ఇప్పుడు అది రిజర్వ్ ట్యాంక్స్ అనమాట. ఇక మనకి నాగార్జున సాగర్లో కానీ అక్కడ కానీ వాటర్ ఎండిపోయింది, పంపు చేయడం కష్టం అవుతుంది అనుకున్నప్పుడు వాడుకోవడానికి పెట్టుకున్నటువంటి వాటర్. ఐదు లక్షల పాపులేషన్కి కంఫర్టబుల్గా ఉండడానికి హైదరాబాద్ని డిజైన్ చేశారు. దానికి ఆ వాటర్ సోర్స్ అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు సరిపోదు కదా. ఇప్పుడు హైదరాబాద్ పాపులేషన్ అనేది ఇంచుమించుగా కోటి ఐదు లక్షలు. ఎటువైపుకైనా హైదరాబాద్ ఎక్స్పాండ్ కావచ్చు. అవుటర్ రింగ్ రోడ్డుకి చుట్టూరు నువ్వు ఎటైనా వెళ్ళు, ఇప్పుడు కరీంనగర్ వెళ్ళేటువంటిది కానీ, ఈ ఈ నాగ్పూర్ వెళ్ళేటువంటి హైవే కానీ, బాలానగర్ మీదుగా వేరే దగ్గరికి వెళ్ళేటువంటిది కానీ, పటాన్ చెరువు మీదుగా బాంబే వెళ్ళేది కానీ, శంషాబాద్ మీదుగా బెంగళూరు వెళ్ళేది కానీ, శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, ఎటైనా సరే డెవలప్మెంట్కి పాసిబిలిటీ ఉంది.
కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేటువంటిది హైదరాబాద్లో తక్కువ పడుతుంది. రాకీ సాయిల్ కాబట్టి మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ కట్టినా కానీ నీకు కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది తక్కువే పడుతుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, కొత్తగా రెండు రైల్వే స్టేషన్స్ కూడా వస్తున్నాయి. Cherlapally railway station ten platforms and all. అదేవిధంగా మనకి ఇటు సనత్ నగర్ దాటిన తర్వాత, హైటెక్ సిటీ దాటిన తర్వాత వచ్చేటువంటిది కూడా ట్వంటీ ప్లాట్ఫామ్స్. అది అది మంచి రైల్వే స్టేషన్స్ కూడా వస్తున్నాయి. ఇక సికింద్రాబాద్ స్టేషన్ అనేది ఓన్లీ బైపాస్ స్టేషన్ అయిపోతుంది. సో అట్లా రైల్వే కనెక్టివిటీ ఉంది, అన్ని దగ్గర నుంచి కూడా బస్ కనెక్టివిటీ ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, ఇంకొక ఎయిర్పోర్ట్ కూడా ఉంది, ఎయిర్ ఫోర్స్ వాళ్ళ బేస్ కూడా ఉంది, విద్యా సంస్థలు కూడాను చాలా ఉన్నాయి. అందుకని ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం లేదు. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ గవర్నమెంట్గా చాలా ఉన్నాయి, ప్రైవేట్ వాళ్ళు వదిలేసి నువ్వు ఏ రకంగా చూసినా సరే హైదరాబాద్లో real estate అనేటువంటిది స్టడీగానే ఉంటుంది, అభివృద్ధి చెందుతూనే ఉంటుంది.
సార్ రెండు దశాబ్దాలు
ఇప్పుడు బెంగళూరు సిటీకి వాటర్ ప్రాబ్లం వచ్చింది,
అవును, రీసెంట్గా ఇప్పుడు పెద్ద న్యూస్ అయిపోయింది.
చెన్నై సిటీకి వాటర్ ప్రాబ్లం ఎప్పటి నుంచో ఉంది, కొంతవరకు సాల్వ్ చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే ఇంక ఎన్నాళ్ళు బాధపడతాము, సముద్రంలోకి హెవీగా కనుక వర్షం కనుక పడిందంటే సముద్రంలోకి నీళ్లు పోవు, మునిగిపోతూ ఉంటుందన్న ఉద్దేశంతో చెన్నైని రాజధాని కింద మార్చడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు. అదే అది వాళ్ళ ఇష్టం. అది బెంగళూరుకి ఏంటంటే ఒక పర్టికులర్ వైపు కనుక నువ్వు ఒక యాభై అరవై కిలోమీటర్లు వస్తే ఆంధ్రప్రదేశ్ వస్తుంది, ఇంకొక వైపు కనుక వెళ్తేనేమో తమిళనాడు బార్డర్ హోసలు వచ్చేస్తుంది. బట్ హైదరాబాద్కి ఆ ప్రాబ్లం లేదు, నీకు సెంట్రల్లీ లొకేటెడ్.